మేము అనుకుంటే ఎంతో మందిని హత్య చేయగలం, మేము అనుకుంటే ఎంతో మందిని దుర్మార్గంగా దౌర్జన్యంగా దౌర్జన్యం చేయగలం, అది మేము ఆలోచిస్తా ఉన్నామని చెప్పని అంటాడు. ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ఏదైనా ఇప్పుడు చేసే ప్రభుత్వంలో లోటుపాట్లు ఉంటే వాటిని బయట పెట్టాలే కానీ, లేదా ఆయన కంటే మెరుగ్గా నేను చేస్తాను చంద్రబాబు నాయుడు గారి కంటే ఈసారి ఇంకా పరిపాలన బాగా చేస్తానని చెప్పాలే కానీ అంతం చేస్తారంట, హత్యలు చేస్తారంట. అదే ఒక నాయకుడు చెప్పాల్సిన మాట. మరి అదేవిధంగా అధికారులు బెదిరిస్తున్నారు. మేము అందరి పేర్లు రాసుకుంటున్నాం, మేము ముఖ్యమంత్రి అయిన తర్వాత మీరు సప్త సప్త సముద్రాలు అవతలున్నా కానీ మిమ్మల్ని తీసుకొచ్చి మీ సంగతి చూస్తూ ఉంటారు. ఏమన్నా మంచి మాటలు ఒక్కసారి మహిళా తల్లులు అందరూ కూడా ఆలోచించండి. ఈ దుర్మార్గమైన పరిపాలనని, ఈ దుష్ట పరిపాలనని మళ్ళీ మనంగా 2019లో చేసిన తప్పుగాని చేసి మళ్ళీ కానీ తెచ్చుకుంటే ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోద్ది. ఈ రాష్ట్రం దుర్మార్గుల చేతుల్లోకి వెళ్ళిపోతుంది. ఒక్కసారి మీరు అందరూ కూడా మహిళా తల్లులు అందరూ కూడా ఆలోచించాలని చెప్పని మనం చేస్తా ఉండా. ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఈ రాష్ట్రానికి శరణ్యం. ఈ రాష్ట్రంలో మరి ప్రజాస్వామ్యం నెలకొల్పాలంటే, ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు కొనసాగాలంటే, ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల వారికి రక్షణ కలగాలంటే నారా చంద్రబాబు నాయుడు గారిని మనం బలపరచాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పని కూడా మేము మనవి చేస్తా ఉండా.